మొన్న కర్నూలు బస్సు ఘటన అండి. చాలా చాలా ఘోరమైన ప్రమాదం, చాలా విషాదకరమైన ఘటన అనమాట. మనం ఏంది రెండు రోజులు వింటాము న్యూస్, ఆహా అయ్యో అంటాము, తెల్లారి మర్చిపోతాం కొన్ని మన పనుల్లో పడి. కానీ ఆ కుటుంబానికి బతుకున్నంతకాలం నరకయాత్ర అనమాట. ఆ బాధ చెప్పలేని బాధ. ఆ ఫ్యామిలీకి ఫైనాన్షియల్గా కానీ మోరల్గా కానీ ఏదైనా దేనికైనా వాళ్ళకున్న వాళ్ళకి సపోర్ట్ అనేది మిస్ అవుతారు పాపం. వాళ్ళకి వాళ్ళ జీవితాల్లో లోటు మనం తీర్చలేనిది బాధ, చాలా బాధ. భలే బాధేసిందండి వినగానే నాకు అసలు. అండి రోజు చూస్తుంటే రోజు ఆ న్యూస్. కొన్ని నేను అనేది ఏంటంటే నా ఒపీనియను, మనం బస్సులో వెళ్ళేటప్పుడు ఇది అనుకోకుండా జరుగుతాయి ఆ సంఘటనలు. చాలా భయం అండి. నేను ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉంటాను నైట్ హైదరాబాద్ టు విజయవాడ. ఇంతకుముందు చూసారుగా మీరు, ప్రతి నెల ఒకసారి వెళ్ళొస్తూ వచ్చేది. ఐదు సంవత్సరాల నుంచి వెళ్తా వస్తూ ఉండేదాన్ని బిట్టుబాబు పుట్టిన కాడి నుంచి. కానీ నైట్ మనం కూడా అలర్ట్గా ఉండాలంట నేను. డ్రైవర్ తప్పైనా ఎవరు తప్పైనా మనం కూడా కొంచెం అసలు బస్సు ఆగగానే అరే బస్సు ఎందుకు ఆగింది, ఇది ఎందుకు ఆపాడు, ఏమైనా స్టేషన్ వచ్చిందా ఏంటి అనేసి కొంచెం మరీ ఆదమర్చి నిద్రపోకుండా కొంచెం అలర్ట్గా ఉంటే బాగుంటుందని నా నా ఒపీనియన్. నేను నేనైతే అలాగ ఉంటానండి. ఎక్కడ బస్సు ఆగినా సూర్యాపేట దగ్గర కానీ మధ్య మధ్య ఎక్కడన్నా టాయిలెట్స్ కాపినా కూడా ఎక్కడన్నా చూస్తూ ఉంటాను. మరీ ఆదమర్చి నిద్రపోను అంటే అసలు నిద్రపోకుండా ఉండను, కానీ కొంచెం ఏమైనా కుదుపులు రాగానే బస్సు కుదుపు వచ్చినా సరే, బస్సు ఏమైనా ఆగినా సరే చూసి చెక్ చేసుకుంటూ ఉంటాను. ఎక్కడ ఉంది బస్సు, ఏ స్టేషన్ దాకా వచ్చాము, టైం ఎంత అయింది చూసుకుంటూ ఉంటా. నాకు ఫస్ట్ నుంచి అలవాటు, ఇప్పటి నుంచి అది కాదు. మేము ఎక్కువ జర్నీలు చేస్తూ ఉంటాము, అలవాటు. మనం అందరం కూడా అలాగే ఉండాలి. ప్రజెంట్ సిచ్యువేషన్లో డ్రైవర్లు ఎంత స్పీడ్గా వెళ్తున్నారో చూసుకుంటూ ఉండాలి. వాడు తాగున్నాడా లేదా చెక్ చేసుకుంటూ ఉండాలి. డ్రైవరు నిద్రమత్తులో ఉన్నాడా చూసుకుంటూ ఉండాలి. ఇవన్నీ మనం కూడా చూసుకోవాలండి. నేను కొంతమందిని చూస్తాను, బస్సు ఎక్కగానే టకటక నిద్రపోతారు. అసలు వాళ్ళు నిద్రపోవడానికి వచ్చినట్టుగా ఇంకా గురకలు తీసి నిద్రపోతారు. బస్సు ఆగినా కూడా లెగరు అసలు వాళ్ళు. ఎక్కడన్నా టాయిలెట్ కాపినా కానీ నిద్రపోతారు. అది వాళ్ళ ఇష్టం, లెగకపోవడం కాదన్ను. కానీ ఇప్పుడు ఫైర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు చాలామంది నిద్రలో ఉన్నారంట పాపం. కొంచెం అలర్ట్గా ఉంటే ఇవాళ ఈ బాధ ఉండేది కాదు, ప్రాణాలతో ఉండేవాళ్ళని నా బాధ, చాలా బాధ అండి. నేనైతే అసలు స్లీపర్ ఎక్కనండి, నాకు భయం. స్లీపర్ గబాలు పడినా చేసినా అది ఇరుక్కుపోతానేమో మధ్యలోని. నేను ఎక్కువ స్లీపర్ ఎక్కను అసలుకి, అసలు ఎక్కడ ఇప్పటికీ టూ టైమ్స్ చాలాసార్లు ఐదు సంవత్సరాల నుంచి ఒకసారి రెండు సార్లు. అది కూడా నేను వద్దంట మా పిల్లల్ని బుక్ చేస్తే, సీటరే ఎక్కుతాను ఎక్కువ నేను. మనం ఎవరైనా సరే జర్నీ చేసేటప్పుడు ట్రైన్ అయినా సరే బస్సు అయినా సరే ఏదైనా సరే అలర్ట్గా ఉండండి. చిన్న కునుకేయండి, తప్పులేదు, కానీ మరీ ఆదమర్చి గురకలు తీసి నిద్రపోవద్దు. మనం ఎక్కడ ఎక్కడ ఆగుతుంది బస్సు, ఇక ఏ స్టేషన్ వరకు వచ్చాము, మధ్య మధ్యలో మెలకు తెచ్చుకొని ఎక్కడున్నాము, అప్పుడు టైం ఎంత అయింది, మనం దిగాల్సిన స్టేజ్ ఎన్నింటికి వస్తుంది, ఇవన్నీ ఒకసారి మధ్య మధ్యలో మనం చెక్ చేసుకుంటా ఉంటే ఇట్లాంటి ప్రమాదాలు, అనుకోని ప్రమాదాలు, అనుకోని సంఘటనలు ఎదురైనప్పుడు, ఫైర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు, అప్పుడు యాక్సిడెంట్ జరిగినప్పుడు మనం తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది, మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది, అంతే. ఓకేనా? ఇది అందరూ గుర్తుంచుకోండి, జాగ్రత్తగా ఉండండి. Thank you.